రాజకీయాల్లోనైనా నిజ జీవితంలోనైనా కాలము కొట్టే ప్రతి దెబ్బకు నిజంగా మనం బాధ్యులమే. తప్పు చేస్తే ఆ కర్మ వదలదు అంటారు. తప్పు చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్ష అనుభవించక మానరాదు అంటారు. ఈరోజు విజయం వస్తుందేమో గాక, రేపు అపవిజయం వస్తుందేమో గాక, పరిస్థితులు, ప్రభావం, కాలం ఎప్పుడు ఎవరిని ఎక్కడ నిలబెడుతుందో చెప్పలేము. నిన్న మొన్నటి దాకా andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిలబడే స్థాయిలో నిలబడ్డారు. కానీ ప్రజాదరణ లేదా, నిజంగా ఆ స్థాయిలో తన పరిపాలన ఉందా అంటే మాత్రం నిజంగా ఎవరు కూడా గట్టిగా లేదు అని చెప్పే ప్రయత్నం కానీ, నిజంగా బాలేదు అని ఒప్పుకునే సాహసం కానీ ఏ ఒక్కరు చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఇన్ఫ్యాక్ట్ అందరూ కూడా jagan మంచి చేశాడు, కానీ ఎక్కడో ప్రచారం వల్ల హోరెత్తించిన ఫలితాలు వచ్చాయి, ప్రచారాల తారుమారయ్యాయని కొందరు అంటుంటే, రాజకీయ అనుభవజ్ఞులైతే ఏదో ఎక్కడో తేడా జరిగింది, మొత్తం మీద జరగాల్సిన నష్టం జరిగింది అని కూడా చాలామంది గతం నుంచి రిజల్ట్స్ ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి చెప్తున్నాం. ఇక ఒక్క ఎన్నికల్లో గెలిచాము, పార్టీ అధికారంలోకి వచ్చింది, బాగానే ఉంది. కానీ నిజంగా ప్రతి అడుగులో ప్రజాదరణ మీకు ఉంటే, ప్రతి అడుగులో ప్రజలు మీకు మీరే కావాలని కోరుకుంటే ఎందుకు మరి ఈ స్థాయిలో విశాఖ సంస్థ స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనకడుగు వేసే పరిస్థితి వచ్చింది? తాజాగా ఎట్టకేలకు chandrababu నాయుడు గారు తన నలభై ఏళ్ల రాజకీయ చరిత్రను రంగరించి మరీ యుద్ధం చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినప్పటికీ చివరిగా విశాఖపట్నానికి సంబంధించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టే సాహసం, ధైర్యం చేయలేక తొలిసారి chandrababu ఇలా వెనకడుగు వేశారు. నిజంగా chandrababu నైజాం వెనకడుగు వేసే నైజామా అంటే ఖచ్చితంగా కాదు అని చెప్పేవాళ్ళు. ఇలాంటి సందర్భంలో కానీ ఎలాంటి సందర్భంలోనైనా కానీ chandrababu ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు. అయితే వాడిని కొనేస్తాడు, లేదంటే డబ్బులు ఇచ్చి ప్రలోభాలకు గురి చేసి అల్టిమేట్గా తన విజయం ఎక్కడి దాకా వస్తే అక్కడ దాకా తాను అడ్డదారులు దొక్కుకుంటూ పోతారు. పిల్లనిచ్చిన మామకే వెన్నుపోటు పొడిచి ఏకంగా పార్టీని లాక్కున్నాడు, పార్టీని మోసం చేసి తెలుగుదేశం పార్టీని తన వశం చేసుకున్నాడు అని గట్టి ఆరోపణలు వస్తుంటాయి ఇప్పటికీ chandrababu మీద. అంటే chandrababu తనకు కావాల్సింది తను కోరుకుంటే ఖచ్చితంగా అది ఎంత దాకైనా ఎన్ని అడ్డదారులైనా తొక్కి సాధిస్తారు అన్న ఘనత చాలామంది చాలాసార్లు చెప్తున్నారు ఉమ్మడి రాష్ట్రంలో నుంచి కూడా ప్ర ప్రస్తుతం వరకు. కానీ ఇక్కడ chandrababu నాయుడు గారు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బరిలో దింపేందుకు మొదట యుద్ధం చేశాడు. వైసీపీకి బలం ఉంది, మనకు బలం లేదు కాబట్టి ఖచ్చితంగా ఓటమి చెందుతాం, అభ్యర్థిని నిలబెడితే మాత్రం పూర్తిగా దారుణం అవుతుంది, ధర్మం వైపు నిలబడ్డట్టు కాదు. నిజంగా ఇక్కడ వైసీపీ పార్టీకి సంబంధించిన సీఎంగా జగనే ఉండి ఉంటే, ఈ పరిస్థితే ఉండి ఉంటే నిజంగా నేనైతే ఇలా అభ్యర్థిని నిలబెట్టేవాడినే కాదు అని jagan చెప్పారు. ఇక ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్య అభ్యర్థుల కసరత్తు అంటూ కూడా హడావుడి వచ్చింది, నానా హడావుడి. కానీ ఫైనల్గా దగ్గరికి వచ్చేసరికి అధికారిని ఎవరిని కూడా అభ్యర్థిగా నిలబెట్టకుండా ఆ పోటీ నుంచే టీడీపీ తప్పుకోవడం జరిగింది.
బలం లేకపోవడం, బలగానికి ఇష్టం లేకపోవడంతో పోటీలో ఉంటే చిత్తు చిత్తుగా ఓడిపోవడం తప్పదని పార్టీ పెద్దలు చెప్పడం జరిగింది. అయినా chandrababu తన కు కుయెత్తు రాజకీయాలపై ఆశలు పెట్టుకున్నారు. చివరికి సామ దాన భేద దండోపాయాలను అన్నిటినీ ఉపయోగించారు. డబ్బులతో అయినా ఓట్లను కొనాలని చివరి నిమిషం వరకు చూశారు, చేయాల్సిన ప్రయత్నాలు చేశారు. ఎమ్మెల్యేలు ఎంపీల్లో కించెత్తైన నమ్మకం లేకపోవడంతో కూటమి అల్టిమేట్గా చేతులెత్తేసి తోక ముడిచింది. దీంతో ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా వైఎస్ఆర్సీపీ క్యాడర్ చెక్కు చెదరకపోవడంతో ఆ పార్టీ ఖాతాలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ సీటు ఖరారైంది, చేరింది. తాజాగా బొత్స సత్యనారాయణ గారి విజయం లాంఛనంగా మారింది. ఇది అసలు ప్రజా తీర్పు, ఇది అసలు నిజాయితీ గెలుపు. ఈ స్థాయిలో మంచి చేస్తే ఎక్కడైనా ఎప్పుడైనా ఏదో రూపంలో దేవుడు మనల్ని గెలిపిస్తూనే ఉంటాడు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ ఏంటి బాస్? ఇదే కాదు, రాబోయే ఏ స్థానిక సంస్థ లోకల్ ఎన్నికలైనా, గ్రామ ఎన్నికలైనా, మున్సిపాలిటీ ఎన్నికలైనా, ప్రతి చైర్మన్ పదవికైనా ఖచ్చితంగా వైసీపీ ఇంతే బలంగా పోరాడుతుందని, ఇంతే బలంగా వైసీపీ ప్రతి అడుగులో అది చిన్న పోస్టా పెద్ద పోస్టా, చిన్న ఎన్నిక పెద్ద ఎన్నిక అన్నది కాదని, ప్రజల్లో ప్రతి ఎన్నికల్లో గెలిచేది jagan ప్రభుత్వంకి సంబంధించిన వ్యక్తులే, jagan కి సంబంధించిన పార్టీకి సంబంధించిన నేతలే అంటూ ఇప్పుడు వైసీపీ జోష్ అందుకుంది. ఏదైనా ఒక పార్టీ పని అయిపోయింది అనుకోవడానికి ఈ వీలు లేదు. అలా అనుకుంటే chandrababu నాయుడు గారు ఇరవై మూడు సీట్లకు పడిపోయినప్పుడు ఏ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలాకు పోలేదు. ఏ ఎన్నికల్లో కనీసం వైసీపీకి ధీటుగా నిలబడ్డ పరిస్థితులు లేవు ఆనాడు chandrababu నాయుడు గారు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా. కానీ ఇప్పుడు jagan అధికారంలో లేకపోయినప్పటికీ jagan కు రాజ్యసభలో గట్టి పట్టే ఉంది. పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు అక్కడ ఉండడం వల్ల కేంద్రంలో ఏ బిల్ పాస్ కావాలన్నా తప్పనిసరిగా వైసీపీ మద్దతు కోరే ఆస్కారం కేంద్రం వద్ద ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఎన్నికల్లో వైసీపీకి గట్టి పోటీ ఇచ్చేందుకు బలంగా వాళ్ళను తయారు చేస్తూ ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా jagan వాళ్ళను కాపాడుకుంటూ ముందుకెళ్లే సత్తా కూడా తనలో ఉంది. ముందే jagan చెప్పాడు, ఏదైనా ధర్మం, నీతి, నిజాయితీతో, విలువలు, విశ్వసనీయతతో రాజకీయాలు చేస్తే ఆ రాజకీయాలకు విలువ ఉంటుందని. కానీ తోకముడిసి డబ్బులకు లొంగుతే గనక, ప్రలోభాలకు గురవుతే గనక రాజకీయాల్లో మన క్యారెక్టర్ మనమే దిగజార్చుకునే స్థాయికి పోయినట్టు అవుతుందని. అలా మన క్యారెక్టర్ మనమే దిగజార్చుకునే స్థాయికి మనం పోయినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనకు విలువనిచ్చే పరిస్థితి ఉండదు అని jagan పదే పదే చెబుతుంటారు. jagan చెప్పే ప్రతి మాట ఇక్కడ కార్యకర్తలు కానీ, ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన ఈ కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ కూడా పాటించారు. jagan చెప్పిన విధంగా బొత్స సత్యనారాయణ గారిని ఎప్పుడైతే అభ్యర్థిగా నిలబెట్టారో అప్పుడే విజయం లాంఛనంగా మారింది. ఇంకా ఫలితాలు మాత్రమే ఇక తెలియాల్సిన పరిస్థితి ఉంది. వాస్తవానికి ఎలాగైనా ఎవరినో ఒకరిని పోటీలోకి నిలపాలని కొద్ది రోజులుగా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు భావిస్తూ వచ్చారు. స్థానిక సంస్థల్లో అధికార పక్షానికి బలం లేకపోవడం, వైసీపీ పూర్తి మెజార్టీ ఉండడంతో టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు ఎవరూ ధైర్యం చేయలేదు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, పిల్లా గోవిందులలో ఎవరో ఒకరిని పోటీ చేయించాలని ముందుగా chandrababu అనుకున్నాడు. కానీ గెలిచేందుకు ఏమాత్రం అవకాశం లేకపోవడంపై, పైగా బలం కూడా ప్రత్యర్థి బొత్సాపై ఎక్కువగా పోటీకి బొత్సపై నిలబడేంత ధైర్యం వాళ్ళు చేయలేకపోయారు. దీంతో దిలీప్ చక్రవర్తిని అభ్యర్థిగా నిలిపేందుకు ప్రయత్నించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో దిలీప్ చక్రవర్తి అనకాపల్లి టికెట్ ఆశించారు. ఆ సీటు పొత్తుల్లో భాగంగా బీజేపీకి కేటాయించడంతో అతనికి ఆశాభంగమైంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఆశ పెట్టి అతన్ని బరిలో దించాలని విశాఖ జిల్లా టీడీపీ నేతలు chandrababuకు ప్రతిపాదించారు. పార్టీలో అన్నీ తానై వ్యవహరిస్తున్న నారా lokesh కూడా ఈయన పేరును తెరపైకి తేవడం దారుణం. గెలిచే అవకాశం లేని ఎమ్మెల్సీ సీటుకు పోటీ చేసేందుకు ఆయన కూడా ముందుకు రాకపోవడం అంతకన్నా దారుణం మరొకటి లేదు. దీంతోనే chandrababu ఇక చేతులెత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఓటమి భయంతోనే వెనకడుగు వేశారు. మొదట మొదటే ప్రభుత్వం మీది వచ్చి ఆ స్థాయిలో భారీగా గెలిచామని చెప్పుకునే మీరే ఓటమి భయంతో ఈరోజు వెనకడుగు వేశారంటేనే మీ పతనం ఏ రేంజ్లో ప్రారంభమవుతుందో చూడండి అంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని ముందు నుంచి భావించిన టీడీపీ అల్టిమేట్గా చివరి నిమిషంలో తప్పుకోవడం వెనుక బలమైన కారణమే ఉంది. విశాఖ స్థానిక సంస్థల్లో సంపూర్ణ మెజార్టీ ఉన్న వైసీపీ ఎదుర్కొని ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలవడం అన్నది అస్సలు సాధ్యమయ్యే విషయమే కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికల్లో కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్ళింది వైసీపీ దీన్ని. తొలి తొలి ఎన్నికల్లోనే ఓటమికి గురవుతే అది jaganకు చాలా ప్లస్ అవుతుందని ఇటీవల తెలంగాణలో కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే జరిగింది. అక్కడ మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ పరాజయం పాలైంది. దీంతో స్థానిక సంస్థల్లో పూర్తి మెజార్టీ ఉన్న వైఎస్ఆర్సీపీ తట్టుకొని నిలబడ్డం టీడీపీకి పెను సవాల్గా మారే పరిస్థితి ఉంది. ఇలాంటి టైంలో రిస్క్ చేసి ప్రజల్లో తప్పుడు సంకేతాలను పోయేటట్టు చేయడం వేస్ట్ అని, ఇది అదే రుజువైతే గనక మనకి ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న భయంతో వెనకడుగు వేశారు. మరోవైపు సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు వైసీపీ సవాల్గా తీసుకుంది. jagan ముందు నుంచి కూడా ఒక పద్ధతి వ్యూహాత్మకంగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. మాజీ మంత్రి సీనియర్ నేత బొత్స సత్యనారాయణను బరిలోకి దించారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్సతో పాటు మరో స్వతంత్ర అభ్యర్థి షఫీ ఉల్లా కూడా నామినేషన్ వేశారు. గడువులోగా ఈయన నామినేషన్ ఉపసంహరించుకుంటే పోలింగ్ లేకుండానే బొత్సను విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ పోటీ జరిగిన బొత్స ఎన్నిక లాంఛనమే. ఏది జరిగినా అనుకున్న లక్ష్యం వైపు బలంగా నిబద్ధత, నిజాయితీ అనే పదాలను పట్టుకొని ముందుకు అడుగులు వేస్తే బహుశా కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు దారుణమైన అపవిజయాలను చూడవచ్చేమో. కానీ చివరిగా అల్టిమేట్గా మన క్యారెక్టర్ను మనం పోగొట్టుకున్న వాళ్ళం కాదు, గొప్ప స్థాయిలో మనం నిలబడతాము, చరిత్రలో ఎగ్జాంపుల్గా నిలబడతాము అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ అవసరం లేదంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. నిజాయితీతో కూడిన ఏ పనైనా ఎప్పటికైనా గెలుస్తుందన్న దానికి ఉదాహరణలు ఎన్నో ఎన్నో రాబోయే కాలంలో మనమే డిస్కస్ చేస్తాం.